కేంద్రంలోని గోదావరి నదిలో బ్రిడ్జి నిర్మాణ స్థలంలో బీఆర్ఎస్ నాయకులతో మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు నిరసన తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు మాట్లాడుతూ నూట అరవై నాలుగు కోట్ల నిధులతో పద్దెనిమిది కిలోమీటర్ల దూరం తగ్గే మంచిర్యాల అంతర్గం బ్రిడ్జికి బదులుగా కేవలం ఐదు కిలోమీటర్ల దూరం తగ్గే ముల్కల్లా మురుమురు బ్రిడ్జికి నాలుగు వందల యాభై కోట్లు పెడుతున్నారంటే వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చేతుల మీదుగా భూమి పూజ చేసిన బ్రిడ్జిని రద్దు చేయడం రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసినట్లేనని అన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీకున్న సంస్థల ద్వారా లేదా అధికారుల ద్వారా మంచిర్యాల ప్రాంత అభిప్రాయం తెలుసుకొని తక్షణమే మంచిర్యాల అంతర్గం బ్రిడ్జిని నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నడిపెల్లి విజిత్ రావు, మంచిర్యాల నస్పూర్ పట్టణ అధ్యక్షులు గాదె సత్యం, అక్కురి సుబ్బయ్య, మాజీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆర్గనైజర్ అత్తి సరోజ, తాజా మాజీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దివాకర్ రావు గారి నాయకత్వం.
అయ్యేదాకా అటు ఇటు పోకండి.
దివాకర్ రావు గారి నాయకత్వం, దివాకర్ రావు గారి నాయకత్వం.
మంచిర్యాల అంతర్గాం బ్రిడ్జిని వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి, దివాకర్ రావు గారి నాయకత్వం.
అందరికీ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా మంచిర్యాల జిల్లా ప్రజలకు, మిగతా ఆసిఫాబాద్ జిల్లా ప్రజలకు, పెద్దపల్లి జిల్లా ప్రజలకు, మహారాష్ట్ర నుంచి వచ్చే ప్రజానీకానికి వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మంచిర్యాల గోదావరి నదిపై అంతర్గాంకు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేస్తే బాగుంటుందన్న ఆలోచన నాకు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు నాకు ఆలోచన కలగడం, ఆనాటి ముఖ్యమంత్రి గారి దృష్టికి, కేసీఆర్ దృష్టికి తీసుకున్న సందర్భంలో దివాకర్ రావు ఈ బ్రిడ్జి కావాలని కోరుతున్నారు. మంచిర్యాల నుంచి పెద్దపల్లి, కరీంనగర్, హైదరాబాద్ పోయే ప్రాంతానికి ఒకసారి పోయేస్తే ముప్పై ఆరు కిలోమీటర్లు తగ్గుతుందట. ఇది మీ ప్రాంత మరి దివాకర్ రావు కోరుతున్నాడు, ఇది నేను ఖచ్చితంగా మరి చేస్తానని ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాటిచ్చి మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి గారు ఒక వంద అరవై నాలుగు కోట్ల రూపాయలతో మంజూరు చేసి టెండర్ ప్రక్రియ పూర్తి చేసి అగ్రిమెంటు పూర్తి చేసి ఈ పక్క ఆ పక్క ల్యాండ్ అక్వైర్ కూడా దాదాపు తీసుకున్న సందర్భంలో అది ప్రక్రియ కాంట్రాక్టర్ కూడా అక్కడొక షెల్టర్ ఇక్కడ షెల్టర్ కూడా నిర్మాణం కూడా దానికి భూమి కూడా ల్యాండ్ లీజ్ తీసుకున్న సందర్భాలు. మరి ఆ సందర్భంలో కాంట్రాక్టర్ మొదలు పెడుతున్న సందర్భంలో కాస్త దానికోసం అన్ని మొత్తం బోర్లు కానీ మరొక అన్నీ వేసిన సందర్భాలు మంచిర్యాల ప్రజలు ఎంతో ఆశపడ్డారు. దివాకర్ ప్రతిపాదన, కేసీఆర్ గారి మంజూరు మనందరికీ ఎంతో మేలు జరుగుతుంది. మంచిర్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని ఒక మంచిర్యాలే దాదాపు మంచిర్యాల పట్టణాన్ని దాదాపు రెండు లక్షల యాభై వేల జనాభా పరిసర ప్రాంతాలు ఎంతో సంతోషపడ్డారు. ఎన్నికల్లో రావడం, ఎన్నికల్లో మరి రిజల్ట్ అనేది కేసీఆర్ నాయకత్వాన ప్రభుత్వం ఏర్పడ ఏర్పడకపోవడం, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, ఇక్కడ కూడా మరి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం, గెలిచిన ప్రేమ్ సాగర్ రావు ఒక దురాలోచన. దురాలోచన అంటే దివాకర్ రావు మొదలుపెట్టింది ఏది చెయ్యొద్దు అనేది ఇది ఒక దివాకర్ కోసం కాదు, ఇందాక చెప్పినట్టుగా మూడు నాలుగు జిల్లాల ప్రయాణికానికి కనీసం ఇక్కడి నుంచి కరీంనగర్ పోవాలంటే ఈ రోడ్, ఈ బ్రిడ్జ్ మీద అక్కడ దాకా బీట్ రోడ్ స్ట్రేట్గా మనం కాబట్టి అక్కడ దాకా బీట్ రోడ్, అక్కడ దాకా ఇక్కడ దాకా బీట్ రోడ్ దాదాపు పది పన్నెండు పది దాదాపు ప్రభుత్వ భూమి ఇక్కడ భూదాన్ భూమి ఒక ఇక్కడ ఒక కొంత అక్కడ కొంత కలిసి మొత్తం భూదాన్ భూమి మూడు నాలుగు మూడు ఎకరాల పై చిలుకుని మొత్తం కలిసి పన్నెండు పదమూడు ఎకరాల కానీ ఎక్కువ లేదు అక్వైర్. దీన్ని రద్దు చేయాలని ఆలోచనతో రిప్రజెంట్ చేయడం జరిగింది. మరే నేను నిన్న మొన్న పేపర్లో ఒక వంద అరవై నాలుగు కోట్లు ఇది మరి ఇందులో ఐబీ నుంచి శ్రీనివాస్ గార్డెన్ దాకా ముప్పై ఐదు కోట్లు, అవి రెండు కలిపి ఒక వంద తొంభై తొమ్మిది కోట్లతోటి మరి దీన్ని మార్చడం జరిగింది, దీన్ని రద్దు చేయడం జరిగింది. ఇలా ఇంతకన్నా ప్రధానమైన పని ఏమైనా ఉందా మంచిర్యాలలో? వేలాది మంది రాకపోకలు ఉపయోగపడే బ్రిడ్జి కన్నా ఇంకా ప్రధానమైనది ఏది ఉన్నది అనేది ఇలా నేను సూటిగా మరి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అని అడగడం జరుగుతుంది. ఎందుకయ్యా నీ కక్ష, ఎందుకు ఈ దురాలోచన? అంటే మంచిర్యాల అభివృద్ధి అంటే నీకు ఇష్టం లేదా? ఈ రోడ్డు కావాలని ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కోరుకుంటున్నారు, కేవలం నువ్వు తప్ప. కేవలం నీలో ఉన్న కక్ష, నీలో ఉన్న కసి ఇలా మంచిర్యాల మీద నువ్వు ఆ కసిని వెలుబుస్తున్నావు. ఇది దేవుడు సహించడు, రాసి పెట్టుకో. అంటే అభివృద్ధి ఆనాడు పనులు చేస్తున్న పని కొత్తదే వాళ్ళు వద్దంటలేరు. నిన్ను వాళ్ళు వద్దంటున్నారయ్యా? కొత్త డబ్బులు వాళ్ళు వద్దంటారా? ఇది మంచిర్యాల ప్రజలకు నూటికి నూరు శాతం కోరుకున్న ఈ కార్యక్రమం. ఇవాళ వాస్తవాన్ని బాధ్యత చెప్పడం జరుగుతుంది. ఆనాడు ఈ ప్రాంత ప్రజలు ఓటేశారు. ఏదో నాలుగైదు సార్లు ఏదో చీరలు ఇచ్చినా మరొకటి ఇచ్చినని ఓటు రెండు సార్లు ఓడిపోయినా నీకు ఓటేశారు. అంత తప్పు నువ్వు చేసింది ఏమి లేదు. గెలిచిందా మాత్రాన ఈ రకంగా ఒక అభివృద్ధి పని నువ్వు అడ్డుకొని దీన్ని రద్దు చేసినాక నువ్వు ఆలోచించావంటే ఇది ఎంత దుర్మార్గం పని అయ్యా, ఎంత అసలు అసలు న్యాయంగా చెప్పాలంటే ఈ ఆలోచన ఎవరికి రాదు. మానవత్వం ఉన్న మనిషికి ఎవరికి ఇలా ఇలాంటి ఆలోచన రాదు. నీ ప్రతిపాదన ఎందుకయ్యా ప్రతిపాదన? ఎవరికోసమే ప్రతిపాదన? వంద ఎకరాల భూమి ల్యాండ్ అక్వైర్ చేయాలి. ఇదో వంద అరవై నాలుగు కోట్లు, అదేమో నాలుగు వందల యాభై కోట్ల ప్రాజెక్ట్. అది వంద ఎకరాలు అక్వైర్ చేయాలి. కేవలం కేవలం ఇక్కడ పద్దెనిమిది కిలోమీటర్లు తేడా ఉంటే అది కేవలం ఐదు కిలోమీటర్లే. ఆల్రెడీ ఎల్ఎంఎల్ ప్రాజెక్ట్ మీకు పోతున్నారు జనం, ఇట్లా ఇట్లా పోతారు. ఇది నూటికి నూరు శాతం ఒప్పుకునేది. నా చేతిలో ప్రభుత్వం ఉన్నది, నేను ఎమ్మెల్యే, నేను ఏది చేసినా చెల్లుతుందని నీ కార్యక్రమం పెట్టుకుంటే ఒకటి దృష్టిలో పెట్టుకో, యోధాన యోధుల అసుంటలు కూడా ప్రజలు ఏ రకంగా ఓటేశారో రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో భూస్థాపితం చేయడం నూటికి నూరు శాతం పక్క. ఇదే మా మంచిర్యాల యొక్క ప్రజలు నిన్ను కూడా.